Hello students, welcome to Annapurna Academy. నా పేరు Bhagya raju. గత నైన్ ఇయర్స్గా నేను NAVODAYA మరియు SAINIK స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని కూడా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్కి స్వాగతం. సో మీలో ఎవరికైనా NAVODAYA మరియు SAINIK స్కూల్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కదానికి మేము రిప్లై చేయడం జరుగుతుంది. At the same time videos కూడా చేసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఈ NAVODAYA అంటే ఏంటి, SAINIK school అంటే ఏమిటి అనే దాని గురించి చాలా వరకు అవేర్నెస్ అయితే లేదనమాట. నైంటీ పర్సెంటేజ్ మెంబర్స్కి కంప్లీట్గా చాలా వరకు అవేర్నెస్ లేదు. ఉన్నా సరే చాలా డౌట్స్ అనేవి వాటి మీద అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనా? సో వాటిని మనం ఏంటంటే క్లారిఫై చేయడం వల్ల సో NAVODAYA SAINIK స్కూల్కి సంబంధించి చాలామంది అప్లై చేసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళ పిల్లలకి ఒక మంచి లైఫ్ అనేది లభిస్తుంది అనమాట వీటి వల్ల. ఓకేనా? సో ప్రతి ఒక్కరు వీటిని లైక్ చేయడం, అలాగే కామెంట్ చేయడం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. సో దానికి రిప్లై అయితే మేము చేస్తాం. Okay, so first of all ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏ మనకి నవోదయకి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ రావడం జరిగింది, SAINIK స్కూల్కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ మంత్లో వాటికి సంబంధించి ఎగ్జామినేషన్స్ ఉంటాయి. అయిపోయిన తర్వాత అడ్మిషన్ టైంలో domicile certificate అని చెప్పేసి మనం ఒకటి సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. సో గత చాలా రోజులుగా మనం ఏంటంటే పేరెంట్స్ అనేవాళ్ళు మనకు కాల్ చేసి, సార్ అసలు domicile certificate అంటే ఏమిటి, ఓకేనా? సో నెక్స్ట్ అసలు రెసిడెంట్ సర్టిఫికేట్, domicile certificate అసలు తేడా ఏమిటి, అసలు domicile certificate మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో అరౌండ్ నైంటీ పర్సెంటేజ్ మెంబర్స్కి ఈ డౌట్ అయితే ఉండిపోయింది. ఓకేనా? సో గత రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే మనకి SAINIK school, NAVODAYA నుంచి domicile certificate సంబంధించి ఏదైతే ఈ క్వశ్చన్ అనేది చాలా ఎక్కువగా మనకి వినిపిస్తుంది అనమాట. సో దీని గురించి అయితే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే రెసిడెంట్ సర్టిఫికేట్ అసలు domicile certificate అనే దానికి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉందండి. సో ఈ డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అసలు రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది మీకు అందరికీ తెలిసిందే. మనం దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరికి వెళ్ళి రెసిడెంట్ సర్టిఫికేట్, ఓబీసీ, అలాగే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ మూడు కలిపి అప్లై చేసుకుంటాము. ఒక వారం నుంచి పద్నాలుగు రోజులు పదిహేను రోజుల్లో మనకి ఏంటంటే అవి మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా గవర్నమెంట్ ఆఫీషియల్కి సంబంధించి ఏమైనా మనం సబ్మిట్ చేయాలి మనకి సంబంధించి అనుకున్నట్లయితే ఇవి సబ్మిట్ చేస్తాం మన రెసిడెన్స్ కానీ ఓబీసీ కానీ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తాం అనమాట. కానీ ఈ మధ్యన domicile certificate అనేసి అడిగేటప్పటికి చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అడుగు అవుతున్నారు అనమాట. అసలు domicile certificate అంటే ఏమిటంటే ఆల్రెడీ మీకు చెప్పాను, రెసిడెంట్ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రము. ఓకేనా? At that same time domicile certificate అన్న నివాస ధృవీకరణ పత్రం.
దానికి దీనికి ఏంటి సంబంధం అంటే, సో మనం ఇంతకుముందు ఏదైతే రెసిడెంట్ సర్టిఫికేట్ ఉందో మనం దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరికి వెళ్ళి మనం అప్లై చేస్తే, సో పాతవి ఏమైనా ఉంటే అది ఇచ్చేసినట్లయితే దాన్ని బట్టి మనకి అప్లై చేసి ఇచ్చేస్తాడు అనమాట. బట్ ఇక్కడికి వచ్చేసరికి డొమిసైల్ సర్టిఫికేట్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉన్నాయి. సో అవేంటో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను. domicile certificate అంటే నివాస ధృవీకరణ పత్రము, అంటే మీరు ఏ ఏరియాలో ఉన్నారు అనే దాన్ని కన్ఫర్మ్ చేస్తుంది అనమాట ఇది అఫీషియల్గా, ఓకేనా. సో దీనికి ఉండవలసిన ఎలిజిబిలిటీస్ ఏంటంటే, సో మన ఇండియాలో ప్రతి ఒక్క వ్యక్తి గత మూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఒక ప్రదేశంలో ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆ ఏరియాకి సంబంధించి ration card and voter I D ఇటువంటివి కలిగి ఉండాలి. సో అక్కడ ఓటింగ్ వేస్తూ కానీ రేషన్ తీసుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి లేదా నాలుగు సంవత్సరాల నుంచి ఉండాలి. లేదా కొంతమంది ఏంటంటే వాళ్ళు జాబ్స్ చేసుకుంటూ ఇతర ఇతర ప్రాంతాలు ఉంటూ ఉంటారనమాట. సో అక్కడ వాళ్ళు గత మూడు నుంచి పదిహేను సంవత్సరాల నుంచి అక్కడే వాళ్ళు స్టే చేస్తున్నట్టు కానీ, సో ఏదో ఒక కన్ఫర్మేషన్ అనేది మనకి ఉండవలసి ఉంటుంది. వీటిని బేస్ చేసుకొని మనం డొమిసైల్ సర్టిఫికేట్స్ అనేవి తీసుకుంటాం అనమాట. అసలు ఈ డొమిసైల్ సర్టిఫికేట్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా మనకి ఈ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని రాష్ట్రాలకి ఆన్లైన్లో చేసుకుంటారు, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆఫ్లైన్లో చేసుకుంటారు. సో ఆఫ్లైన్లో చేసుకునేటప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళి మనం చేసుకోవాలంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ఎంఆర్ఓ ఆఫీస్, మన మండల దగ్గరికి వచ్చేసరికి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేదా కలెక్టర్ ఆఫీస్ కానీ, సో ఈ ఆఫీసెస్ దగ్గరికి వెళ్ళి మనం domicile certificate అనేసి అంటే దానికి సంబంధించి ఒక అప్లికేషన్ అనేది వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. దాన్ని ఫిల్ చేయాలన్నమాట. అట్ that same time మనం ఏ ఏరియాలో ఉంటున్నామా అనే దాని కన్ఫర్మేషన్ కోసం మీకు సంబంధించి ఏదైతే ఆ ఓటర్ ఐడి కార్డు కానీ నెక్స్ట్ రేషన్ కార్డు కానీ తీసుకుని దానికి అటాచ్ చేయాలి. అట్ that same time మీకు దగ్గరలో విఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి సైన్ చేసేసి, సో మనం ఫిజికల్గా ఏదైతే ఆ ఈ పత్రం అనేది ఏది ఉందో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అప్లికేషన్ అనేది. మీకు అందరికీ గుర్తుంటుంది, మనకి మీ సేవ రాకముందు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ మనకు కావాలనుకున్నట్లయితే చెప్పులు అరిగిపోయి అంటట్టు తిరుగుతుండే ఉండేవాళ్ళం అనమాట. ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ. మీకు అందరికీ అది గుర్తుంటుంది. ఇప్పుడున్న కిడ్స్ ఎవరైతే ఉంటారో ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ తర్వాత పుట్టిన పిల్లలకి అంతగా తెలియకపోవచ్చు, కానీ నైన్టీ నైంటీ తర్వాత పుట్టిన పిల్లలకి, సో అంతకు ముందు ఉన్న వాళ్ళకి సో చాలా బాగా తెలుస్తుంది. మా జనరేషన్ కూడా బాగా తెలిసే విషయం. ఎందుకంటే క్యాష్ ఇన్కమ్ మనకు కావాలన్నా, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఓబీసీ సర్టిఫికేట్ కావాలన్నా ఫిజికల్గా మనం ఏంటంటే ఒక అప్లికేషన్ తీసుకోవాలి, దాన్ని ఫిల్ చేయాలి, దగ్గరలో ఉన్న విఆర్ఓతో మనం స్టాంప్ వేయించుకొని సంతకం పెట్టించుకోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ చేసిన తర్వాత అది ఎప్పటికి ఇస్తారో అనేది మనకు తెలియదు. దగ్గరలో ఎవరైనా ప్యూన్ ఉంటే ఆ ప్యూన్ పట్టుకొని వాడికి ఏదో చేయవలసిన చేయవలసిన సపర్యలు కానీ ఏమైనా చేస్తే మనకి ఏదో తొందరగా వచ్చేది ఆ సర్టిఫికేట్ అనేది. సో మళ్ళీ అదే వర్క్ అనేది మీరు ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. domicile certificate మనకు కావాలంటే ఇదేంటంటే ఫిజికల్గా మనం వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫిజికల్గా అప్లై చేసుకున్న తర్వాత మనం ఏంటంటే అక్కడ నుంచి ఫిజికల్గా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట domicile certificate. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్న కలెక్టర్ ఆఫీస్ మీ దగ్గరకు ఉన్నట్లయితే అక్కడికైనా వెళ్ళి మీరు ఏంటంటే domicile certificate అడిగినట్లయితే ఒక అప్లికేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దాన్ని ఫిల్ చేసుకొని సో దానికి సంబంధించిన ఏవైతే పత్రాలు ఉంటాయో అవన్నీ కూడా దానికి అటాచ్ చేసేసి సో మీ దగ్గరలో ఉన్న విఆర్ఓ సంతకం అక్కడ అడిగినట్లయితే దాని మీద సైన్ చేయించేసి మీరు అక్కడ పెట్టినట్లయితే మీరు కొద్దిగా జాగ్రత్తగా ఒక నాలుగైదు రోజులు అక్కడ తిరిగి సో మీరు సంపాదించుకోవచ్చు అనమాట. సో రెసిడెంట్ సర్టిఫికేట్ ఏంటంటే మనం ఆన్లైన్ ద్వారా ఈ సేవ ద్వారా మనం ఏంటంటే తెచ్చుకోవచ్చు అనమాట, మీ సేవ ద్వారా. domicile certificate దగ్గరికి వచ్చేటప్పటికి మనం వెళ్ళి ఫిజికల్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఖచ్చితంగా త్రీ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఖచ్చితంగా ఆ ఏరియా నుంచి మీరు ఏంటంటే రేషన్ కార్డు కానీ లేకపోతే ఓటర్ ఐడి కార్డ్స్ కానీ ఉండాలన్నమాట. అట్ the same time మీరు అక్కడే ఉన్నారనే కన్ఫర్మేషన్ కోసం మీ దగ్గరలో ఉన్న విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతకాలు కావాల్సి ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా మీ ఎవరైతే పిల్లలు అప్లై చేశారో ఆ పిల్లలు అనే వాళ్ళు రూరల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళ లేకపోతే అర్బన్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి పర్ఫెక్ట్గా తెలుస్తుందని చెప్పేసి ఖచ్చితంగా ఈ domicile certificate అడగడం జరుగుతుంది అనమాట. సో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి domicile certificate అంటే ఏంటి, రెసిడెంట్ సర్టిఫికేట్ అంటే ఏంటి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే మీకు సో క్లియర్గా మీకు అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే.